హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ ట్రెండింగ్ వర్క్ అనమాట. ఈ ట్రెండింగ్ వర్క్ గురించి ఎలా కుట్టాలి ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ బాడీ అనేది వర్క్ చేసిన తర్వాత హ్యాండ్స్ అనేవి చేసామన్నమాట. ఆ హ్యాండ్స్ వర్క్ అనేది ఎలా చేసాము ఏంటి పూర్తిగా చెప్తాను. ఇది టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించడం జరిగింది. వర్క్ అంతా కంప్లీట్ అవ్వగానే ఎలా ఉందో చూసారు కదా. ఇది హ్యాండ్ అనమాట. ఇది హ్యాండ్కి బ్లౌజ్ అనేది చేస్తున్నాం. ఈ వర్క్ చివర్లో చూపిస్తాను ఎలా కుట్టాలి ఏంటి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డిజైన్ ఏంటంటే ట్రెండింగ్ డిజైన్. అంటే ఇదంతా ఏంటంటే మీకు ఏదైతే కలర్ అనేది ఉందో ఆ కలర్ నెట్టే వేసి వర్క్ చేయడం జరిగింది పూర్తిగా. ఈ వర్క్ వచ్చేటప్పటికి ఎనిమిది వేలు తీసుకోవడం జరిగింది. కానీ దీంట్లో ఏంటంటే నెట్ అనేది ఒరిజినల్ ఉంటేనే వర్క్ అనేది ఆగుతుంది. ఆ ఒరిజినల్ నెట్ లేకుండా ఏదో తక్కువ రేట్లో వచ్చే నెట్లు మీరు బిగించి వేశారా ఆ వర్క్ అనేది చాలా నష్టంలో పడిపోయినట్టే. అంటే చిరిగిపోవడం అనేది మెల్లిమెల్లిగా మొదలైపోతుంది. అందుకనే స్టాండర్డ్ నెట్ అనేది వేయండి ఖచ్చితంగా. ఈ స్టాండర్డ్ వర్క్ అన్నమాట, నెట్ అన్నమాట. ఇదంతా ఒరిజినల్ నెట్ అనేది వేసే వర్క్ చేయించండి. ఎలా ఉంది చూసారుగా, క్లమ్జీ డిజైన్ అంటారు దీన్ని. వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఇది ఏంటంటే హ్యాండ్స్ అనేవి కుట్టామన్నమాట. బ్యాక్ అనేది కూడా మేము సపరేట్గా కుట్టేసాము ముందు. ఈ హ్యాండ్స్లో వర్క్ ఎలా కుట్టాము ఏంటనేది చూపిస్తాను. మెయిన్ ఏంటంటే కింద నుంచి వర్క్స్ అనేవి కనిపించకూడదు. ఇదే వర్క్ కంప్లీట్ అవ్వగానే ఎలా ఉందో చూసారు కదా, ఈ వర్కే అనమాట కంప్లీట్ అవ్వగానే. ఇదంతా ఏంటంటే my dear friends, హ్యాండ్స్కి కింద అనేది కట్ వర్క్ లాగా వేసిన తర్వాత వేలాడేటట్లుగా వేసేటట్లుగా గ్యాప్ అనేది పైన వదిలామన్నమాట. ఆ పైన ఏదైతే వదిలాము చూసారా, ఆ గ్యాప్లో వేలాడి వస్తాయి అన్నమాట. ఇవ ఇదంతా వర్క్ ఏంటంటే మీకు వచ్చేటప్పటికి ఈ వర్క్ మొత్తము అరవై గంటలు దరిదాపులు ఆ నెట్ మీద వర్క్. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఆగిద్దా లేదా అని చూడండి ఫ్రెండ్స్. ఈ వర్క్ అంతా ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తాను ఎలా కుట్టాలనేది. ఇదంతా లొంగా నాట్స్ అనమాట. లొంగా నాట్స్ వచ్చి పూసలు అనేవి వచ్చాయి. ఎక్కువగా పూసలు అనేవి కూడా దాంట్లో కనిపిస్తున్నాయి చూసారా. కానీ థ్రెడ్ వర్క్ అనేది ఎక్కువ వచ్చింది. ఆ డార్క్ కలర్ అనేది కొంచెం వాడడం జరిగింది. ఇదంతా స్టోన్స్ కొంచెం ఈ ఫ్లవర్స్ అనేవి వాడడం జరిగింది. ఇలా అనేది వర్క్ అనేది ఏంటంటే ఈ బీడ్స్ అనేవి సేమ్ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. సేమ్ కలర్ బీడ్స్ అనేవి ఆ బ్లౌజ్ కలర్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి లొంగా నాట్లో ఏంటంటే ప్రతిదీ కూడా చమ్కీ వేసి చమ్కీ వేసిన తర్వాత ఇలా నాట్స్ అనేవి చూశారు కదా, పైన కింద ఒకటి వేసి తర్వాత ఇటువైపు అటువైపు వేసి మధ్యలో ఇంకోటి అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, రెండు అనేది వేసాను చూడండి. ఇలా అనేది చమ్కీ అనేది ఫ్లవర్ అనేది వేసుకోవాలి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ వర్క్ అనేది నేను చాలాసార్లు మీకు నేర్పించాను అనమాట, ఇలా అనేది ఫ్లవర్స్ అనేవి వేసుకోవడానికి. ఇది మా వర్కర్స్ చేసిన వర్క్. ఇది మెయిన్ ఏంటంటే ట్రెండింగ్ వర్క్ ఎందుకు అయిందంటే ఇది నార్మల్గా చేస్తే అంత ఎఫెక్ట్ ఉండేది కాదు. కానీ దీన్ని మీరు ఆ నెట్ అనేది ఎప్పుడైతే బిగించారో ఆ కట్ వర్క్ అనేది థ్రెడ్ వర్క్తో చేసి నీట్గా ఆ వేలాడదీసలుగా ఆ వర్క్ మొత్తం వేయడం వల్ల ఈ ట్రెండింగ్ వర్క్ అయిపోయింది. ఈ ఈ ట్రెండింగ్ వర్క్కి ఏంటంటే మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే థ్రెడ్ వర్క్ అనేది మెయిన్ అనమాట. వేలాడేయి, తర్వాత పూసలు, స్టోన్స్ అనేవి కూడా అక్కడ చిన్న చిన్న వేయడం కూడా అది కూడా క్లమ్జీ వర్క్ అనేది అయిపోయింది. ఈ వర్క్ అనేది మంచి వాల్యుబుల్ వర్కులు ఇలాగే మార్కెట్లో చాలా వస్తున్నాయి. ఇలాంటివే ఈ ఇప్పుడు నడిచే ట్రెండింగ్ అనేది బాగా నడుస్తున్నాయి కాబట్టి నెట్వర్క్స్ అనేవి ఖచ్చితంగా నెట్ విషయంలో ఒరిజినల్ నెట్ మాత్రమే తీసుకోండి దయచేసి. మీరు ఇలాంటి ఏదైతే డెబ్బై రూపాయలు మీటరు, ఒక తొంభై రూపాయలు మీటర్ వచ్చేది తీసుకోమాకండి దయచేసి. ఒక నూట యాభై రూపాయలు అలా ఉంటుందన్నమాట, వంద రూపాయలు కూడా ఉంటుంది మెటీరియల్ అనేది. కానీ దీనికి దానికి ఒక ఇరవై ముప్పై రూపాయలు తేడా ఉంటుంది ఒరిజినల్ నెట్కి డూప్లికేట్ నెట్కి. కానీ ఒరిజినల్ నెట్ మాత్రమే తీసుకోండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకుందాం అనుకునే వాళ్ళు వీడియో అనేది చూడండి.
ఇప్పుడు వచ్చే
మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా నేను రే రోజుకు ఒక వీడియో అనేది మంచి వీడియో చేద్దామని చెప్పి మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చే మెథడ్లో నేను ప్రతిదీ కూడా చేసేటట్లుగా నెక్స్ట్ వీడియోస్లో నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా మీరు ఒక లైక్ అనేది చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ ట్రెండింగ్ వర్క్ అనేది మీకు ఎక్స్ప్లెనేషన్ బాగా నచ్చిందని చెప్పి నేను ఆశిస్తున్నాను my dear friends.
Free మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తారు, ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది, కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.